నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. కోలాట నృత్య ప్రదర్శనలు, భక్తి గీతాల నడుమ ద్వాదశ ప్రదర్శనలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం ముత్తారంలోని శ్రీ సీతారామచంద్ర స్వామివారి దేవస్థానంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. దేవస్థానం కార్యనిర్వహణాధికారి సమత ఆధ్వర్యంలో శ్రీమాన్ బొర్రా వాసుదేవాచార్యులు మార్గదర్శకంలో శ్రీనివాసాచార్యులు శిశుబృందం యాజ్ఞిక పర్యవేక్షణలో సాంప్రదాయ పద్ధతిలో నియమనిష్ఠలతో కార్యక్రమాన్ని జరిపించారు. అనంతరం తీర్థప్రసాద వితరణ జరిపారు. కార్యక్రమంలో ఆలయ పునర్నిర్మాణదాత పరుచూరి ప్రసాదరావు, వంశపారంపర్యం ధర్మకర్త వనం వారి వంశస్థులు వనం వెంకట నాగేశ్వరరావు, భక్త మండలి ప్రతినిధులు తుళ్ళూరి జీవన్ బాబు, మల్లెల అజయ్, కాకి వీరభద్రం ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
రామ కళ్యాణ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేసిన ప్రతి ఒక్క దాతలకి, కార్యకర్తలకి, గ్రామ ప్రజలకి, పెద్దలకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కృష్ణావతార రాధే గోవింద కృష్ణ రాధే గోపాల కృష్ణ రాధే గోవింద కృష్ణ రాధే గోవింద రాధే గోవింద రాధే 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 గోవింద రాధే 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 గోపాల రాధే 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 గోపాల రాధే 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 గోవింద రాధే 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 గోవింద రాధే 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 గోపాల రాధే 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 గోపాల నందలాల యదు నందలాల రాధా మాధవ నందలాల నందలాల యదు నందలాల రాధా మాధవ నందలాల నందలాల యదు నందలాల బృందావన గోవిందలాల బృందావన గోవిందలాల రాధా మాధవ నందలాల రాధా మాధవ నందలాల రాధా మాధవ నందలాల రాధా మాధవ నందలాల బృందావన గోవిందలాల బృందావన గోవిందలాల. రామలక్ష్మణ జై జై శ్రీమద్
జై సీతారామచంద్ర స్వామి ముత్తారం గ్రామం దేవాసి ముత్తారం దేవాలయం గ్రామంలో దేవాలయంలో ఆరో రోజు కార్యక్రమం శ్రీ పుష్పయాగం జరిగినది, హోమం జరిగినది. తదనంతరం సాయంత్రం ఆరు గంటలకు పవలింపు సేవ ఉంది. భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చేసి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి సహ సహకరించిన భక్తులకు, దాతలకు, గ్రామ పెద్దలందరికీ, కార్యకర్తలందరికీ నా నా ధన్యవాదాలు.
మాకు సహకరించిన మహిళా భక్తులకి అందరికీ మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ అవకాశం కల్పించిన మాకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా జన్మ ధన్యమైనదని అనుకుంటున్నాము. జై శ్రీరామ్.
యోగానంద నరసింహ.